తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టులో చిన్న హనుమాన్ జయంతి వేడుకల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన భద్రత ఏర్పాటు చేశామని జిల్లా ఎస్పీ తెలిపారు. ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు, దీక్షాపరులు వచ్చే అవకాశం ఉందని, ఎలాంటి నేరాలకు తావు లేకుండా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విధులు నిర్వహించాలని బందోబస్తులోని పోలీసులకు సూచించారు. పోలీస్ అధికారులు, సిబ్బంది భక్తులతో స్నేహపూర్వకంగా ఉండాలని అన్నారు. హనుమాన్ దీక్ష తీసుకున్న దీక్షపరులు కాలినడకన కొండగట్టుకు వచ్చే సమయంలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా రేడియం స్టిక్కర్స్ ను వారి బ్యాగులకు, జెండాకు అంటించడం జరిగిందని అన్నారు. రోడ్డుకు ఇరువైపులా నడుస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలని, వాహనాలను గమనిస్తూ తమ గమ్యస్థానానికి చేరుకోవాలని జిల్లా ఎస్పీ సూచించారు. అనంతరం ఆలయ పరిసరాల్లో మాల విరమణ, క్యూ లైన్లలో వాహనాల రాకపోకలు మొదలైన ప్రదేశాల్లో ఏర్పాటు చేసిన భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. ఎస్పీ వెంట అదనపు ఎస్పీలు వినోద్ కుమార్, భీమ్రావు, డీఎస్పీలు Raghuchander, Umamaheswararao, SB inspector Nageswararao, CI Ravi, ఎస్ఐలు ఉన్నారు.